నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో information technology vision twenty twenty అన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు. అసలు ఈ క్వాంటమ్ వ్యాలీ ఏంటి? అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పరిచేందుకు ఇప్పటికే దిగ్గజ సంస్థలైనటువంటి T C S, I B M and L and T దిగ్గజ సంస్థలన్నీ కూడా ముందుకు రావడం జరిగింది. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి నేషనల్ వర్క్షాప్ విజయవాడలో కూడా జరుగుతుంది. మరి మొత్తానికి క్వాంటమ్ కంప్యూటింగ్తో, క్వాంటమ్ వ్యాలీతో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారనున్నాయా? అసలు ఏమేం చేయవచ్చు? వీటన్నిటిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు IT information technology ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఇంజనీర్ తయారు కావాలి, విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు. అది ఇప్పుడు మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ పైన ఆయన స్పెషల్ ఫోకస్ పెట్టారు. అసలు దిగ్గజ సంస్థలన్నీ కూడా ఈ క్వాంటమ్ వ్యాలీలో పార్ట్నర్షిప్ ఉన్నాయి. మరి ఏంటి అసలు ఈ క్వాంటమ్ వ్యాలీ ఏంటి? క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్ రూపురేఖలను మార్చనుందా? ఏం జరగబోతుంది అంటారు?
చంద్రబాబు నాయుడు గారు అంటే అందరూ రాజకీయ నాయకులు ప్రస్తుతం ఏంటి అనే దాని మీద ఆలోచిస్తే, వర్తమానం గురించి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారి విజన్ భవిష్యత్తు గురించి ఉంటుంది. గతంలో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ట్వంటీ ట్వంటీ విజన్ ఏర్పరచుకొని IT రంగాలను విస్తరించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. IT software ఇవన్నీ కూడా అప్పటి వరకు చాలామంది నిరుద్యోగులు వేరువేరు ఉద్యోగాల్లో స్థిరపడేవారు, అటు ప్రభుత్వ ఉద్యోగాల్లో లేకపోతే మిగతా కంపెనీలు వీటిలో. కానీ ఎప్పుడైతే మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బిల్ గేట్స్ తోటి హైదరాబాదుకు పిలిపించి ఏదైతే ఇక్కడ హైటెక్ సిటీ నిర్మాణాన్ని ఎల్ఎన్టీ సంస్థ ద్వారా చేయించడం జరిగింది. పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యం ద్వారా పీపీపీ ద్వారా హైటెక్ సిటీని నిర్మిస్తున్నప్పుడు అప్పటికే బెంగళూరు అప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ముందంజలో ఉంది. అప్పటికే ఏదైనా సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు బెంగళూరును తలదన్నే విధంగా చేయాలంటే ఇక్కడ ఒకటి మనకు హైటెక్ సిటీ లాంటి ఒకటి కావాలని చెప్పి తీసుకురావడం జరిగింది. బిల్ గేట్స్ని తీసుకురావడం జరిగింది. దాంతో అక్కడ స్టార్ట్ అయింది, మిగతా చోట్ల కూడా విస్తరించింది. ఆ సమయంలో చాలామంది నేను అనుకోవడం అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు లేదంటే ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నవాళ్ళు చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే సీఎంగా ఉన్నారో ఆ సమయంలో పుట్టి కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఇయర్స్, దాదాపు థర్టీ ఇయర్స్ అంటే వాళ్ళు ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఇటు ఇంజనీరింగ్ అయిపోగానే మంచి మంచి అంటే లక్షల్లో ప్యాకేజీలు పొందుతున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు విజన్ తీసుకొచ్చినప్పుడు పుట్టి కూడా ఉండకపోవచ్చు. వాళ్ళు టూ థౌజండ్లో పుట్టిన వాళ్ళే ఉంటారు దాదాపు. Two thousand ninety nine ninety eight తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే ముఖ్య ఈయన అంటే ఈ తరానికి అంటే వచ్చే జనరేషన్కి ఏం కావాలని అందించిన ఘనత చంద్రబాబు నాయుడు సీఎం అయిన కొత్తలో తీసుకొచ్చిన ఘనత. ఇప్పుడు చూసుకుంటే మనం సాఫ్ట్వేర్ వాళ్ళని ఎవరిని చూసుకున్నా వాళ్ళ ప్యాకేజెస్ చెప్తూ ఉంటారు, నాకు పది లక్షలు ఉంది, పదిహేను లక్షలు ఉంది, ఇరవై లక్షలు ఉంది. కోట్లలో ఉన్న వాళ్ళు కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఆ ట్వంటీ ట్వంటీ విజన్ అనేది ఏ విధంగా ఇప్పుడు ఈ తరానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల యువత ఏంది ప్రభుత్వ ఉద్యోగాల వైపు కానీ మిగతా వాళ్ళు కానీ ఆసక్తి తగ్గింది. ఆసక్తి తగ్గి పూర్తిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఇంటికో ఇంజనీర్ కావాలని చెప్పి దాదాపు మీరు ఎవరినైనా మిడిల్ క్లాస్ని అడగండి, టెన్త్ ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ ఇక్కడ అవకాశాలు దొరికితే ఓకే, లేదంటే వేరే దేశాలకు, అంటే ఏదో విధంగా సెటిల్మెంట్కు ప్రయత్నిస్తున్న యువతరం ఉంది. గతంలో యువతరం అంటే నిరుద్యోగులు, మనం చాలా సినిమాలు చూ చూసుంటాం, నిరుద్యోగులు, యువత, ఇట్లాంటి ఉద్యోగాలు దొరక ఇవన్నీ. కానీ ఇప్పుడు టాలెంట్ ఉన్న ప్రతి వ్యక్తికి ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. దీనికి కారణం ఏంటంటే విజన్ ట్వంటీ ట్వంటీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైంటీ ఫైవ్లో మొదటిసారి సీఎం అయిన తర్వాత ఏదైతే విజన్ తీసుకురావడం జరిగిందో అది ఈ తరానికి అందించిన ఒక వరం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, హైదరాబాదు తెలంగాణకు చెందింది. చాలామంది ఆంధ్ర నాయకులు కూడా వ్యతిరేకించింది ఏంటంటే విభజిస్తే హైదరాబాద్కు వచ్చే ఆదాయం కానీ, ఇక్కడ వనరులు కానీ, ఇక్కడ ఉన్న ఉపాధి అవకాశాలు కానీ అక్కడ విజయవాడలో అంటే ఆంధ్రప్రదేశ్లో లేక లేవు కాబట్టి విభజనకు వ్యతిరేకించడం జరిగింది. సరే, ఇష్టం ఉన్నా లేకపోయినా విభజన జరిగిపోయింది. మొదటిసారి సీఎం అయినప్పుడు అక్కడ పరిస్థితులను అంచనా వేయడం జరిగింది. రెండోసారి కూడా చంద్రబాబు నాయుడు సీఎం అయి ఉంటే ఈ పాటికల్లా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోయాయి. మధ్యలో జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల ఏదైతే విజన్ అనుకుంటో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విజన్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు విజన్ నేను చెప్పినట్టుగా భవిష్యత్తు ఏ విధంగా ఉండాలనే విజన్లో వెళ్తుంటారు. ప్రస్తుత రాజకీయ నాయకులు ఏంటంటే ఈరోజు ఈరోజు తైలాలు ఏమిద్దాం, మనకు ఓట్లు ఏ ఏ విధంగా వస్తాయి, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం జగన్మోహన్ రెడ్డిని చూడొచ్చు. నేను అకౌంట్లో డబ్బులు వేసినా వాళ్ళు నాకు ఓటేస్తారు. ఈ విజన్ తప్పిస్తే మనం రాబోయే తరాలకు ఇప్పుడు మనం ఏ విధంగా చెప్పుకుంటాం అంటే చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పుడు పుట్టని వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ అవకాశాలను అందిపుచ్చుకొని ఇప్పుడు మంచి సాఫ్ట్వేర్లో స్థిరపడిపోవడం జరిగింది, మంచి ప్యాకేజ్ జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు విజయవాడలో అమరావతిలో కూడా ఆ విధంగా చేయడానికి పూనుకోవడం జరిగింది. దానికి దిగ్గజ కంపెనీలు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం గతంలో పేమెంట్స్ చేయాలంటే ఏ విధంగా ఉండేది, జనరల్గా బ్యాంకుకి వెళ్ళాలి, లైన్లో నిలబడాలి, ఇవన్నీ ఇవన్నీ ఏంది సాఫ్ట్వేర్ ద్వారానే సాధ్యమైంది. నువ్వు ఫోన్పే, జీపే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, క్యూఆర్ కోడ్ ఇవన్నీ కూడా నీకు వెంటనే మళ్ళీ ఏంటి ఇవన్నీ సాఫ్ట్వేర్లో సాధ్యమైనవి. నెక్స్ట్ ఏమవుతుంది, నీకు నువ్వు బ్యాంకులు డబ్బులు జీపే ఫోన్పేలు వేస్తావు, క్షణాల్లో నీకు నీకు కట్ అయింది వస్తుంటుంది, ట్రాన్సాక్షన్ రిలేటెడ్ అని. నువ్వు గతంలో చూసుకున్నట్లయితే నీ ట్రాన్సాక్షన్ రిలేషన్ తెల తెల రిలేటెడ్ తెలవాలంటే నీ పాస్బుక్ పట్టుకొని వెళ్ళి వాడిని అప్డేట్ చేయించుకొని ఇదంతా ఇష్యూస్ ఉంటుండే. ఇప్పుడు అలాంటిదేం లేదు. నువ్వు ఇమీడియట్ ట్రాన్స్ఫర్ చేయగానే నీకు ఎంత కట్ అయింది, నీ అకౌంట్లో ఎంత ఉంది, వెళ్ళి నీకు ఎవరైనా అకౌంట్లో డబ్బులు ఇవన్నీ ఏంది వీటన్నీ సాధ్యమైంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని క్వాంటమ్ దీన్ని చేయాలి అమరావతిలో అనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. దానికి దిగ్గజ సంస్థలు కూడా రావడం జరిగింది.
మరి క్వాంటమ్ వ్యాలీతో ఏవేవి సాధ్యమవుతాయి అంటారు? అసలు యూజ్ ఏంటంటారు?
క్వాంటమ్ వ్యాలీ quantum quantum valley మీద ఇప్పుడు దృష్టి కేంద్రీకరించిందంటే IT, ఇటీవల కాలంలో ఏఐ దీనికి సంబంధించి, అలాగే నిర్మాణ రంగం, ఇంజనీర్స్ తయారవడం, అంటే ప్రతిది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ ఇన్ఫ్రా గతంలో సాఫ్ట్వేర్ మీద దృష్టి పెట్టి ఏ విధంగా అయితే సాఫ్ట్వేర్ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందో, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో నిర్మాణ రంగం కానీ లేకపోతే సాఫ్ట్వేర్ రంగం కానీ అంటే అన్ని రంగాల్ని మిళితం చేస్తూ జరుగుతుంది. టీఎస్ టీసీఎస్ కంపెనీ కానీ ఎల్ఎన్టీ ఎల్ఎన్టీ వాళ్ళది ఏంది పూర్తిగా నిర్మాణ రంగానికి సంబంధించి కన్స్ట్రక్షన్స్ వాళ్ళని భాగస్వామ్యం చేయడం జరిగింది. అంటే ప్రతి రంగంలో కూడా ఎవరైతే ఇంజనీరింగ్ చదివిన అవకాశాలున్న చాలా కోర్సు ఉంటాయి అందులో ఓన్లీ, ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకే దాని మీద వెళ్ళినట్టయితే కొద్ది రోజుల తర్వాత ఈ సాఫ్ట్వేర్కు బ్రేక్ రావచ్చు. బ్రేక్ వచ్చినప్పుడు మరో రంగాన్ని ఎంచుకోవాల్సిన అవసరం వస్తుంది, మరో రంగాన్ని ఎంచుకోవాల్సిన అవసరం వస్తుంది. అందులో సివిల్ ఇంజనీర్స్ కావచ్చు, మెకానికల్ ఇంజనీర్, వీళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు కావాలి. అంటే ఎక్కువ అయినప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువ అయినప్పుడు వాళ్ళకి ఎక్కడో దగ్గర బ్రేక్ అవుద్ది, అంటే వాళ్ళు అక్కడ ఆగిపోవాల్సి వస్తుంది. కొత్త వాళ్ళకి అవకాశాలు తక్కువ అవకాశాలు తక్కువ వచ్చినప్పుడు ఏమవుతుంది, మరో దాన్ని ఎంచుకోవాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మూడు కంపెనీలు, దిగ్గజ కంపెనీలు పిలిచి వాళ్ళ ద్వారా ఏ విధంగా అమరావతిని క్వాంటమ్ వ్యాలీగా ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీద దృష్టి పెట్టినట్టుగా అనిపిస్తుంది. ట్వంటీ ఫార్టీలో ట్వంటీ థర్టీ వరకు దీన్ని ఏ విధంగా విస్తరించాలి, అమరావతిని ఎలా ధీటుగా చూపించాలనే దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆ వర్క్షాప్లో చాలా అంశాలు అయితే ప్రస్తావనకు వచ్చే అంశం కనిపిస్తుంది మనకు.
సైబరాబాద్ నిర్మించింది చంద్రబాబు నాయుడు గారే అంటూ ఇప్పటికీ కూడా కేటీఆర్ లాంటి కీలక నేతలందరూ కూడా వ్యాఖ్యానిస్తుంటారు. మరి ఇటీవల కొందరు ఎక్కడికి వెళ్ళినా సరే చంద్రబాబు నాయుడు గారు నేనే దీనికి ఆజ్యం పోసానంటూ ఆయన ఆయన డప్ప ఆయన కొట్టుకుంటున్నారు అంటూ విమర్శిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఒక పక్క క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్ అమరావతిని టాప్లో ఉంచాలని చంద్రబాబు నాయుడు గారు తాపత్రయపడుతుంటే ఇటువంటి విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
చంద్రబాబు నాయుడు అంటే గిట్టని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, రాజకీయ ప్రత్యర్థులు ఒప్పుకునేది ఏంటంటే ఇక్కడ హైటెక్ సిటీ నిర్మాణం తన ఏమంటారు కళ కొందరికి కొన్ని ఉంటాయి, అంటే యువ కొంత దూరదృష్టితో ఉంటారు. నేను ఈ విధంగా ప్రతి ముఖ్యమంత్రికి ఎన్టీ రామారావుకు సంక్షేమ పథకాలు అనే ఒక పేరు ఉంటుంది, సంక్షేమ పథకాల ద్వారా పేద ప్రజలను ఆదుకోవాలి. అట్లా రాజశేఖర రెడ్డికి ఏదో ఆరోగ్యశ్రీ అంటే కొన్ని కొన్ని ఉంటాయి. ఈ విధంగా చంద్రబాబు నాయుడుకి ఏంటంటే ఈ భవిష్యత్తు అంటే ట్వంటీ ట్వంటీ విజన్, ఈ విజన్ ఏ విధంగా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళేదానికి దీర్ఘకాలంగా ఈ ఈ రోజు కాదు దీర్ఘకాలంగా నెక్స్ట్ జనరేషన్కి ఏ విధంగా ఉపయోగపడాలనే దాని మీద చంద్రబాబు నాయుడు రాజకీయ విమర్శకులు కూడా దాన్ని మెచ్చుకుంటారు. లైక్ కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఇక్కడ హైటెక్ సిటీ నిర్మాణానికి పూనుకున్నది, హైటెక్ సిటీ నిర్మాణంలో ప్రధాన భాగస్వామ్యం అతని అతని కళ, కొందరి కొన్ని కళలు ఉంటాయి అని చెప్పిండు. ఇక చంద్రబాబు నాయుడు ఎక్కడికక్కడ చెప్పుకుంటాడు డబ్బా అంటే, డబ్బా చెప్పుకోవడం కంటే కూడా అదేంటంటే నేను ఇది చేస్తున్నా అన్నప్పుడు నువ్వు గతంలో ఏం చేసినావు అనే రికార్డు ఉంటుంది. నేను ఇది చేద్దాం అనుకుంటున్నా అంటే నేను గతంలో ఇది చేశాను, సక్సెస్ అయింది కాబట్టి ఇది చేయబోతున్నాను. అది లే నీకు ట్రాక్ లేదనుకో, నువ్వు గతంలో ఏం చేసావో చెప్పలేకపోతే ఇది ఎలా చేస్తావు అని చెప్పి అవతల ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నీ ట్రాకు ఇప్పుడు వచ్చిన దిగ్గజ కంపెనీలు వచ్చినప్పుడు నేను ఇదన్నీ చేయదలుచుకున్నాం, క్వాంటమ్ వ్యాలీ నిర్మించదలుచుకున్నాం అనుకున్నప్పుడు తను చెప్పాలి, నేను హైదరాబాద్లో మొదటిసారి సీఎం అయినప్పుడు ఈ విధంగా చేశాను, ఈ హైటెక్ సిటీ నిర్మాణం జరిగింది, దీనివల్ల ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలిగినాయి, ఈ విధంగా ట్వంటీ ట్వంటీ విజన్ చేశాను కాబట్టి అప్పుడు ఏమైంది అట్ట ఓహో గతంలో ఈ విధంగా చేశాడు కాబట్టి ఇంత అభివృద్ధి జరిగింది, మేము కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపొచ్చు అని చెప్పి వాళ్ళు ఎప్పుడైనా ట్రాక్ ఉంటాయి కదా. ఇప్పుడు ఎందుకు ఏదైనా ఏదైనా జరిగినప్పుడు కూడా నీ వెనుక ఏముంది, నీకు గతంలో ఏం జరిగినా ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది చెప్పుకోకపోతే అవతల వాళ్ళకి తెలిసే అవకాశం ఉండదు. ఖచ్చితంగా చేయని పనులు చెప్తే మనం విమర్శించాలి. చేసిన పనులు చెప్పినప్పుడు ఏదో అసలు హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు నిర్మించలేదు అని ఎవరన్నా అనగలరా? అన్నప్పుడు నువ్వు నిర్మించని దాని గురించి ఎందుకు చెప్తున్నావు అని చెప్పొచ్చు. నిర్మించిన దాని గురించి చేసిన పనులు చెప్పుకోవడంలో తప్పేం లేదు. అది బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, దిగ్గజ కంపెనీలు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంది. అంటే ప్రతిదీ తెలియాలని లేదు, అంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకు ప్రతిదీ తెలియాలని లేదు. కొంత తెలుసుకొని వచ్చినప్పుడు తెలిసి వచ్చినప్పటికీ ఎవరైతే నిర్మించిర్రో వాళ్ళ ద్వారా వినాలనే ఆసక్తి కూడా వాళ్ళకు ఉంటుంది. అంటే ఏ విధంగా వారు దానికి రూపకల్పన చేశారు, ఏ విధంగా ముందే ఊహించారు, ఈ విధంగా అవుతుందని ఏ విధంగా ఊహించారని ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి అది రాజకీయ విమర్శగా చూడాలి తప్పిస్తే అభివృద్ధి జరుగుతున్నప్పుడు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా పెద్ద ప్రాధాన్యత లేని విమర్శలుగా మనం కొట్టిపారేయచ్చు.
మరి మొత్తానికి క్వాంటమ్ వ్యాలీతో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారే ఛాన్స్ ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.